Nizamabad జిల్లా సిరికొండ మండలం చిన్న వాల్గొట్ గ్రామంలో కప్పల వాగు ఉధృతంగా ప్రవహించి గ్రామ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తోంది. వాగు ఉధృతి కారణంగా గ్రామం మీదుగా ఉన్న బ్రిడ్జిపై భారీగా మొద్దులు, కట్టెలు కొట్టుకువచ్చి పేరుకుపోవడంతో వాహన రాకపోకలు పూర్తిగా అడ్డంకిగా అయ్యాయి. గ్రామ కమిటీ సభ్యులు ఉదయం నుంచి జేసీబీ సహాయంతో చెత్తను తొలగించే ప్రయత్నం చేసినా వరుసగా కొత్తగా పెద్ద పెద్ద మొద్దులు, కట్టెలు చేరడంతో బ్రిడ్జి పూర్తిగా మూసుకుపోయింది. పరిస్థితి అత్యంత క్లిష్టంగా ఉండటంతో గ్రామ కమిటీ సభ్యులు నిరంతరం శ్రమిస్తున్నారు. ఇక మరోవైపు దర్పల్లి మండలంలో ముత్యాల చెరువు తెగిపోవడంతో వాడి కొండూరు బ్రిడ్జి పూర్తిగా ధ్వంసమై రవాణాకు అంతరాయం ఏర్పడింది. చిన్నవాల్గోట్ గ్రామం ఇరువైపులా వరద నీరు చేరి విద్యుత్ సదుపాయాలపై కూడా తీవ్ర ప్రభావం చూపింది. కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, తీగలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గ్రామ ప్రజలు మాట్లాడుతూ ప్రకృతి విపత్తు కారణంగా పంటలు, విద్యుత్ పరికరాలు నష్టపోయాయి. ఈ నష్టాన్ని ప్రభుత్వం వెంటనే పర్యవేక్షించి రైతులకు, గ్రామ ప్రజలకు తగిన సహాయం అందించాలని కోరుతున్నారు.
ఈరోజు చిన్నవాల్గోట్ గ్రామంకు ప్రకృతి వైపరీత్యం వల్ల ఈ వర్షాలు పడడం వల్ల పైనుంచి చాలా వరద వచ్చి బ్రిడ్జి మీద పూర్తిగా చెత్త నిండిపోయింది. ఈ చెత్తతోని మా చిన్నవాల్గోట్ గ్రామంలోని పంట పొలాలు పూర్తిగా నష్టపోయినాయి. ఇసుక దెబ్బలు పెట్టినవి. గ్రామంలోని గ్రామ పంచాయతీ వరకు మరియు హనుమాన్ మందిర్ వరకు చాలా వరకు పొద్దున వాటర్ వచ్చినాయి. ఇప్పుడు కొద్దిగా తగ్గుముఖం పట్టింది. ఇంకా పెరిగినట్టయితే ఇంకా చాలా ఇబ్బందులు అవుతాయి. ఇప్పుడు గ్రామ వీడీసీ సభ్యులు కానీ గ్రామస్తులు కానీ ఇక్కడ ఉన్నటువంటి చెత్తను తొలగించడం జరిగింది పొద్దున జేసీబీతోని. కానీ మళ్ళీ రావడం జరిగింది. దీనికి గవర్నమెంట్ అతి తొందరగా చర్య తీసుకొని మా గ్రామాన్ని కాపాడాలని కోరుతున్నాం.
గ్రామంలో 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు మొత్తం పంట మొత్తం నాశనమైంది. మరియు అలాగే విద్యుత్తుకు బాగా అంతరాయం కలిగింది.
ఏ జారిపడవు
విలేజ్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్లన్నీ ఎక్కడెక్కడ కొట్టుకుపోవడం జరిగింది.
మళ్ళీ యాభై మాటలు వాడుతాడు.
అలాగే ఇక్కడ ఉన్న బ్రిడ్జికి చాలా నష్టం జరిగింది. ఈ బ్రిడ్జి పైన ఈ చెత్తను తొలగించి మరియు ఈ బ్రిడ్జి అయితే ఎక్కడెక్కడైతే ఖరాబ్ అయిందో అక్కడ మంచిగా చేపించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.